హలో అండి. నేను మొన్న చేమదుంపల పులుసు పెట్టాను కదా వీడియో, అదేనండి. ఇవేనండి, ఇవి ఆ మొక్కలు ఇట్లా ఉంటాయన్నమాట. ఆకులు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, అరిటాకు అంత ఆకులు ఉన్నాయన్నమాట. అవి వేసుకొని మనం విస్తరలాగా మా భోజనం కూడా చేయొచ్చు అనమాట. చూడండి, కాకర చెట్టు కూడా అలా తీగను అలా పాదును అలా అల్లించేశాడు. ఈ ఇల్లంతా, ఈ స్థలం అంతా వాళ్ళదే అండి. అక్కడ కొట్టం ఉంది కదా, ఆ కొట్టంలో వాళ్ళు పశువులను కట్టేస్తారనమాట. ఆ కనపడే ఇల్లేనండి మాది. ఇదేనండి, ఇదంతా వేశాడనమాట. చూడండి, ఇట్లా రోడ్డు పడింది మాకు, సిమెంట్ రోడ్డు. అదంతా ఇలా వేసేసాడు, కొన మొదలు వేసేసాడనమాట.
ఈ చేమకూరతో పప్పు కూడా చేసుకుంటారండి. ఈ చేమాకులు చాలా బాగా రుచిగా ఉంటాయి. ఈ బజ్జీలు కూడా వేసుకుంటారట. కాకపోతే నేను ఎప్పుడూ ట్రై చేయలేదండి. అవి మధ్యలో ఉన్న ఎన్నులన్నీ తీసేసి పప్పు చేసుకుంటారు. మేము మొన్న పండుగ రోజు ఈ ఆకుతోనే పప్పు చేసామన్నమాట.
రోడ్డుకి ఇటువైపు బిల్లగన్నేరు, అదేనండి అవి నిత్యమల్లె అంటున్నారు ఇక్కడ, అవి నాటానమాట. వాటి మధ్యలో సూర్యకాంతం మొక్కలు కూడా వేయాలనుకుంటున్నాను. డా అవి స్తంభాలు చూసారా అండి, గమనించారా? ఆ డబ్బాలలో నేను టేబుల్ రోజా మొక్కలు అయితే నాటానమాట. అవి పువ్వులు బాగా వస్తున్నాయి, ఎండకే కదా అవి పువ్వులు పూసేది. ఆ డబ్బాలకు నేను పెయింట్ వేయాలనుకుంటున్నానండి. ఈ ఇటువైపు అటువైపు పూల మొక్కలు ఉంటే చాలా అందంగా కనిపిస్తుంది అనేసి నేను ఎలా అయితే ఇటువైపు పూల మొక్కలు అయితే నాటానమాట. ఇవి చాలా అందంగా కనిపిస్తుంది కదా నడిచేటప్పుడు, అందుకనేసి అన్నీ అలా నాటేశాను. ఈ డబ్బాలకు పెయింట్ వేస్తే చాలా అందంగా ఉంటాయి కదా, అందుకనేసి మీకు అప్పుడు షేర్ చేస్తాను వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.